ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఎట్లున్నారు? అయితే ఇవాళ ఇంకో మంచి ముచ్చట పట్టుకొచ్చిన. అదేంటిదంటే తెలంగాణ ఎట్లుండే ఎట్లయింది అంటే, ఓ 5 సంవత్సరాల కిందట చూసుకుంటే తెలంగాణ అంటే గిదిరాబాయి, తెలంగాణ అంటే గిట్లుండాలా అన్నట్టు ఉండే. కానీ ఇప్పుడు చూసుకుంటే ఒక దిక్కు మానభంగాలు అయితే, ఇంకో దిక్కు నీళ్ళ సమస్యలు ఉంటాయి, ఇంకో దిక్కు ఇంకో సమస్య ఉంటుంది. మరి అసలు దీని గురించి మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ గారు మాట్లాడి ఏం మాట్లాడారు ఇందాం.
Sufficient time we have given. మేము తొందరపడి మేము ఎందుకు కనేరు అయ్యి మా ప్రభుత్వం పోయింది వీళ్ళు వచ్చిండ్రు అనేటువంటి ఒక పిచ్చి పిచ్చి అయ్యి అట్లా మేము చేయలే, అటువంటి వాటికి పోలే. ఇష్యూల మీద పోరాడుతున్నాం, ఒకే ఫీజు రియంబర్స్ మీద పోరాడుతున్నాం, ఇంకోటి పోరాడుతున్నాం, ఇంకోటి పోరాడుతున్నాం, రకరకాల భూదందాల మీద, దోపిడీ మీద, అలాగే చెట్ల మీద, చెట్ల మీద పోరాడుతున్నాం. పార్టీ కొట్లాడుతున్నాం, తప్పకుండా తప్పదు కాబట్టి కొట్లాడుతున్నాం. ఇప్పుడు మొత్తం మొదటికే ముప్పు వచ్చే పరిస్థితి. గోదావరి మీద అరాకిరి చేసి చంద్రబాబు నాయుడు, ఏపీ ప్రభుత్వం నల్లమల సాగరు, ఈ సాగరు, ఆ సాగరు, అటు గోదావరి దోపిడీ జరుగుతూ ఉంటే దాని మీద సప్పుడు లేదు. కృష్ణలో ఇంత ఘోరంగా పాలమూరు ఎత్తిపోతల మీద దీని మీద సప్పుడు లేదు. మరి ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయడానికి ఉన్నట్టు, ఏం జరుగుతున్నట్టు రాష్ట్రంలో? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేనే స్వయంగా రంగంలో దిగాలనుకున్నా. దిగినాం, ఈరోజు డిసిషన్ అయిపోయింది. 2-3 రోజులలో, 2, 3, 4 రోజులలో, రాబోయే 3-4 డేస్లో ఆయా జిల్లాల నాయకులతో సమావేశమై ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున అక్కడ గ్రామ గ్రామాన్ని డప్పు కొడతాం, మొత్తం సభలు పెడతాం, కవులు.
గోదావరి కృష్ణ మనకు నీళ్లు ఇంకా మన అమృతం అనే చెప్పాలి గోదావరి కృష్ణ నీళ్ళు. అయితే వీటి మీద ఎప్పుడు ఏమైనా కూడా ఈ పెద్ద మనుషులు, కాంగ్రెస్ పెద్ద మనుషులు వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతలేరు అంటే, ఏం మాకు రియల్ ఎస్టేట్ దందాలు వేరే ఉంటాయి, గవి కదా మేము మాట్లాడాల్సింది, ఇవన్నీ మేమెందుకు మాట్లాడదాం అనుకున్నట్టున్నారు. ఇక ఎప్పుడు చూసినా అటే ఉంటుంది లొల్లంతా. అయితే 2 సంవత్సరాలు టైం ఇచ్చినాము అంటే కేసీఆర్ మాట్లాడుతున్న మాటల మీదకి వెళ్ళి నేను కూడా చెప్తున్నా, కేసీఆర్ గారు ఏం చెప్తున్నారు ఏంది అనేది. అయితే 2 సంవత్సరాలల్లా ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో, కనీసం ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది తెలంగాణ అని చెప్పేసి మాట్లాడుతున్నారు అందరు. ఇప్పుడు ఏమన్నా మంచిగా మాట్లాడినాకో సపోర్ట్ చేస్తున్నారు అంటారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే ముందు పాలన ఇప్పుడు పాలన అని చూస్తే 2 సంవత్సరాలల్లా ఆడోళ్ళు బస్సులలో పోనికి నెత్తి ఖరాబ్ అవుతున్నది. ఒకప్పుడు 1200 ఎంతనో ఉంటుండే బస్ పాసు, అదొక్కటి పెట్టుకొని పోతే అయిపోయేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. బస్ పాస్ ఉన్నా ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్పి దానివల్ల ఎంతమంది పొద్దున ఆఫీస్లోకి లేట్ అవుతున్నారు తెలుస్తున్నదా? కృష్ణానదికి సంబంధించి అటు ఆంధ్రోళ్ళేమో మాది మాదని వాళ్ళు అంటారు, గోదావరికి సంబంధించి ఇంకొక మాట అంటారు. ఏమనిపిస్తుంది తెలంగాణ రాష్ట్రం అంటే ఎట్లా అనుకుంటున్నారు నాకు అర్థం కాదు. అసలు ఆడు ఉన్న అధికారులన్నా ఏమన్నా శాతనయ్యేటట్టు మాట్లాడుతున్నాడు వాళ్ళు అంతే. వాళ్ళు మాకెందుకు గవర్నమెంటే పట్టించుకుంటలే, నేను ఎందుకు పట్టించుకోవాలనుకున్నారో ఏమో, ఆయనైతే మొత్తంగా చేతులు దులిపేసుకున్నారు. మరి ఇప్పుడు కేసీఆర్ గారు అంటున్న మాట ఏంటంటే, నేనే రంగంలోకి దిగుతా, అసలు ఆడ పరిస్థితులు ఏంది, రేపటి రోజు తెలంగాణ ఇంకా దీనికన్నా దిగజారిపోవద్దు అన్న ఏకైక ఉద్దేశంతో నేను ముందుకు పోతున్నానట్టుగా కేసీఆర్ గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. మరి కేసీఆర్ గారు మాట్లాడిన మాటలన్నిట్లో నాకేమనిపించిందంటే, ఆయన 2 సంవత్సరాలల్లో ఎంత చేస్తారు, ఎన్ని మార్పులు చేస్తారు, ఎంత చేస్తారు అని చెప్పేసి చాలా అనుకున్నారు. చూస్తారు కంటే తలా తోక లేని ఒక రాష్ట్రం ఉన్నది అన్నట్టున్నది. అంటే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న మన హైదరాబాద్లో ఇట్లాంటి పరిస్థితులు వస్తాయని చెప్పి ఎవడైనా అనుకున్నాడా? ఇంకున్నది ఆడియో.
కళాకారులందరినీ తట్టి లేపుతాం. ఈ పత్రికా విలేకరులను కూడా రిక్వెస్ట్ చేస్తాం. అక్కడ జరిగే అన్యాయాన్ని, ప్రజలకు జరిగేటువంటి అన్యాయాన్ని, జలదోపిడిని అరికట్టాలని కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని కూడా తప్పకుండా చేస్తాం. ఇన్ని రోజులు ఒక రకంగా పోయినాం, మనకి తప్పేటట్లేదు. ఎవరితోనైనా సరే కొట్లాడతాం, తెలంగాణ కోసం భయపడం. దాని
కాదు, తెలంగాణ రాష్ట్రం అంటే ఏదన్నా ఉత్తగానే ఫామ్ అయిన రాష్ట్రం అనుకుంటున్నారా? నాకు అర్థం కాదు. ఎన్ని కొట్లాటలు, ఎంతమంది అమరవీరులు చచ్చిపోతే వచ్చిన రాష్ట్రాన్ని గిదా గిదా పరిపాలన అంటే అన్న రేంజ్కు తీసుకొచ్చిర్రు. తెలంగాణ ప్రజలల్లో ఒక్క విషయం ఏంటంటే, ఏదున్నా కూడా ముఖం మీద చెప్పే తరీకా వాళ్ళకి చిన్నప్పటి నుంచి రక్తంలోనే ఉంది. ఎందుకంటే పోరాడి బయటకు వచ్చిన వాళ్ళు కాబట్టి. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలల్లో చేసిన ఒక 10 మంచి పనులు చెప్పమనుర్రి. తీసుకొచ్చుడు ఆడికే లీడ్ని ఇంకొకళ్ళు పట్టుకొచ్చుడు కాదు. దేశంలో రాష్ట్రంలో ప్రజలకి సంబంధించి ఏం చేస్తాను, తుమ్మిన దానికి తగ్గిన దానికి మనం సెంట్రల్ దగ్గరకు పోవాలి. నాయ్ సార్, ఇప్పుడు నేను ఫ్రీ బస్సు స్టార్ట్ చేస్తున్నా, ఇయ్యాలనా వద్దా? మీరు పర్మిషన్ ఇచ్చేదాకా రానే రాదాయే. ఒక రాష్ట్రంలో ఇండిపెండెంట్ ఉంటే ఎట్లా ఉంటుంది, అదే విధంగా పైనుంచి అధికారులు ఎస్ అంటేనే ఎస్ అన్నట్టు ఉంటే ఎట్లా ఉంటుంది అనే దానికి నిదర్శనంగా మనం ఇప్పుడు ఈ 2 నెలలు చూసినాం, 2 సంవత్సరాలు చూసినాము. ఇది మన పరిస్థితి ప్రజెంట్ అయితే. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏదైతే కృష్ణానదికి సంబంధించి అదేవిధంగా గోదావరి నదికి సంబంధించి జరుగుతున్న వివాదం ఉందో వాటన్నిటికీ సంబంధించి కేసీఆర్ నేనున్నాను మీకు అంటూ ముందుకు వస్తున్నారు. ఇన్ని రోజులు నేను ఓపిక పట్టినా కానీ ఇప్పుడైతే నేను ఓపిక పట్టాను. మనందరు సపోర్ట్ కావాలని కోరుకున్నా ప్రజలారా, మనం కూడా సపోర్ట్ ఇస్తేనే రేపటి రోజు ఖచ్చితంగా అది ప్లస్ అవుతుంది. లేదు అంటే ఇక మనం గింతే ఉండాలా, ఇట్లనే అదేమంటారు బస్సులల్లో నూక్కుంటా గీక్కుంటా అచ్చుకుంటా ఇంతే. ఇక మనకి నీళ్ళకి సంబంధించి కూడా లొల్లులు అవుతున్నాయి ప్రతి చిన్న విషయానికి సంబంధించి. గత 5 సంవత్సరాలు చూసుకోర్రి, ఇప్పుడు 2 సంవత్సరాలు చూసుకోర్రి, ఎంత తేడా ఉన్నది. అసలు ఏ రంగం చక్కగా లేదు, అన్నీ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక బాధ ఉంటానే ఉన్నది. మరి ఈ గోదావరి కృష్ణానదులకు సంబంధించి మీరు ఏమనుకున్నారో ఖచ్చితంగా నాకు కమెంట్ చేసి చెప్పండి. మీ అభిప్రాయం నాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో మీరు ఏమనుకుంటారు ఏందని కూడా చెప్పండి. ఇది ఇవాళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాం.